హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. నేను మొన్న చెప్పాను కదా, పోయిన ఆదివారం ఏలూరు జాతరకైతే వెళ్ళడం జరిగింది. ఆ విశేషాలన్నీ కూడా నేనైతే ఏం చేశాను, ఎక్కడికి వెళ్ళాను, అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ రోజు మార్నింగే ఇంట్లో పూజ అవన్నీ అయిపోయిన తర్వాత మేమైతే బయలుదేరిపోయామండి. మా మనవరాలు చూశారు కదా, అది వెనకాల ఒక వన్ వే బ్యాగ్ ఒకటి వేసుకుంది. దాంట్లో దాని హగ్గీసు, అది తాగేటువంటి వాటర్ బాటిల్ సిప్పర్ ఒకటి పెట్టుకొని ఇంకా బ్యాగ్ని అయితే వదిలిపెట్టట్లేదండి. మేము బయలుదేరేసరికి పదకొండు అలా అయిపోయిందనమాట. ఇంకా చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో పని అది తెమలదు కదండి, అలా లేట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో అయితే కనుక మా పెద్దమ్మాయి ఒక్కదే ఉంది, తను రాకూడదు. షాప్కి అయితే మా వారు వెళ్ళిపోయారనమాట. నేను అక్క వాళ్ళతో కలిసి వెళ్ళానమాట. మొదటి రెండు సార్లు కూడా జాతరకి వెళ్ళాల్సిందండి. కాకపోతే ఫస్ట్ వారం అయితే కనుక ఆటంకం వచ్చింది. రెండోసారి అంతకుముందు ఆదివారం వెళ్ళడానికి అయితే కనుక ఆరోగ్యం బాగాలేదనమాట, విపరీతమైనటువంటి జలుబు దగ్గు. అక్క వాళ్ళైతే వెళ్ళారు. మాకు ఎక్కువ మంది చుట్టాలు ఉంది, రాజమండ్రి, ఏలూరు, హైదరాబాదు అలాగే తప్ప మిగతా ఊర్లు చాలా తక్కువ అండి. అందుకని మూడు వారాలు పాప అక్క వాళ్ళు అయితే కనుక వెళ్తూ ఉన్నారు. ఇక ఇదే లాస్ట్ అనమాట, మూడోసారి జాతర. ఇంకెలా అయితే వెళ్దాము తప్పకుండా అని చెప్పని నేనైతే బయలుదేరామండి. మేము వెళ్ళేటప్పుడు చూసారు కదా, పక్కలంటే ఎంత పచ్చగా ఉందో పంట పొలాలన్నీ కూడా, పొలాలన్నీ కూడా అప్పుడే వరి నాట్లు అవన్నీ వేశారు కదా, కొంచెం ఎదిగి కల మనం చూడడానికి చాలా అందంగా ఉందండి. మా డిస్ట్రిక్కే అది కదా, వెస్ట్ గోదావరి, పచ్చగా ఉంటుంది. ఎక్కడా కూడాను చూడ్డానికి మన కన్నులకి ఎంతో ఇంపుగా ఉంటుందండి. ఇంకా మేమైతే హైవే నుంచి వచ్చేసాం కాబట్టి ట్రాఫిక్కి పెద్దగా చిక్కుకోలేదు. ఇంకా ఇంటికి వచ్చేసాము. అప్పటికి అక్క వాళ్ళ చుట్టాలందరూ కూడా చాలామంది వచ్చేసే ఉన్నారు. మేమే లేటుగా వచ్చాము. మా బంగారు తల్లి కొత్త కదండి, వచ్చిన ఐదు నిమిషాల వరకు ఇంకా ఎవరిని ముట్టుకొనివ్వట్లేదు అనమాట. నన్ను పట్టుకొని ఎవరు పిలిచినా రాను రాను అంటుంది. వాళ్ళ పెద్దమ్మాల దగ్గరికైనా వాళ్ళ అక్కల దగ్గరికి ఎక్కడికి వెళ్ళనంటుంది అనమాట. నన్ను గట్టిగా పట్టుకొని ఇంకా ఎవరి దగ్గరికి పిలిచినా కూడా వెళ్ళనంటే వెళ్ళనని పేచి పెట్టేస్తుంది. ఇక ఐదు నిమిషాల తర్వాత మాత్రం దాని ఇష్టమండి, చక్క ఇల్లంతా కల తిరుగుతూ ఒకటే ఆటలు పాటలు. అక్క వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకున్నప్పుడైతే అసలు చుట్టుపక్కల ఇల్లు చాలా తక్కువ ఉండేదండి, ఒకటి రెండు ఉండేది. ఏలూరు ఇంతవరకు ఏలూరు అంటే ముప్పై సంవత్సరాల క్రితం చెప్తున్నాను నేను. ఇప్పటికీ చాలా మార్పు వచ్చిందండి, ఊరు చాలా పెద్దదైపోయింది కదా. అందుకని ఇంతవరకు ఇదే జాతర ఉండేదండి, అప్పుడు ఒక్కసారే చేసేవాళ్ళు. కాకపోతే ఊరు పెద్దదవడం వల్ల ఇప్పుడు ఈ జనాలు ఇవన్నీ కంట్రోల్ చేయడం అంటే కష్టం కాబట్టి మూడు విధాలుగా, అంటే మూడు పార్ట్లుగా, ఒక తూర్పు వీధని, పడమర వీధని, ఇలా తంగెళ్లమూడి జాతరని ఇలాగా మూడుగా విభజించారనమాట. ఇది మూడోది తంగెళ్లమూడి దగ్గర ఉన్నటువంటి జాతర అనమాట. చూసారు కదా, ప్రతి ఇంటి ముందండి టెంట్లు, రోడ్లు అయితే ఖాళీ లేవు, కార్లు అయితే అక్కడే రోడ్డు మీద పార్క్ చేసి వెళ్ళాల్సి వచ్చింది.
లోపల ఇంకా సెంటర్లో అయితే కనుక అసలు నడిచి వెళ్ళడం లేకపోతే బైకుల మీద కానీ కార్లు అయితే కనుక అసలు చాలా ఇదిగా ఉందండి. మీరు అంతకుముందు ఫస్ట్ ఒకటి రెండు జాతరలు చూస్తే అనుకోవచ్చు, డ్రోన్తో మనకి ఏలూరు న్యూస్ అటువంటి ఛానల్లో చూపించారు కదా, అసలు మొత్తం వీధులన్నీ కూడా బంధువులతో అసలు జనాలతో నిండిపోయి ఎలా ఉండమంటే అలా ఉందన్నమాట. ఇంకా అక్క అయితే రాగానే ఫ్రూట్స్ అప్పుడే అమ్మవారికి నైవేద్యాలు అవన్నీ పెట్టేశారంట. ఇంకా అందుకని పొంగుబూర్లు గారెలు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి తినడానికి అని చెప్పి తీసుకొని వస్తుందన్నమాట. చూశారు కదా, అక్క వాళ్ళ అక్క అంటే మా తోడుకోడల వాళ్ళ అక్క అనమాట. అక్క వాళ్ళ కూడా ఐదుగురు ఫ్యామిలీ మెంబర్స్, అలాగే మా అత్తగారాలు కూడా ఐదుగురు సంతానం అనమాట. నేనే మా అన్నయ్య నేనమాట. ఎటు ముగ్గురు వైపులో కూడా బంధుగణం అనేది చాలా ఎక్కువ. అక్క వాళ్ళ మనవరాళ్ళు వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళ నానమ్మ వాళ్ళు కూడా రూమ్లో కూర్చున్నారనమాట. ఇక నా మనవరాలు కొత్త కదండి, ఇంకా ఐదు నిమిషాలు అలాగా బిగుగా ఉంటుందన్నమాట. ఏం తిన్నా కూడా తిన్నా అని చెప్పని వాళ్ళ అమ్మ ఒళ్ళో నుంచి అయితే కనుక కదలటం లేదు. ఇంకా అందరూ కొంతమంది బంధువులు అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా నైవేద్యాలు పెట్టేశారు కాబట్టి అమ్మవారికి నమస్కారం చేసుకుంటున్నారనమాట. మనకి ఏలూరు జాతర మీకు తెలిసిందే కదా, గంగానమ్మ తల్లికి, మహాలక్ష్మి అమ్మవారికి, వినుకొండ అంకమ్మ తల్లికి ఈ ముగ్గురిని సేవిస్తారు. అందుకని మూడు మడపలు పెడతారండి. అందరికీ లాగానే అమ్మవారికి అన్నము, పెరుగు, గారెలు, బూరులు, తర్వాత క్షీరాన్నము, చలిమిడి, పానకాలు, తాంబూలం ఇవన్నీ పెడతారు. ఇవి మనందరం కూడా పూజ చేసిన అయిపోయిన తర్వాత జాతర అమ్మవారిని ఎక్కడైతే నిలబడతారో అక్కడికి వెళ్ళి మనం కుంభం పోస్తారు కదండి, అక్కడ సమర్పించి వస్తారనమాట. ప్రతి ఇంట్లో కూడా సేమ్ ఇలాగే జరుగుతుందండి. ఈ మూడు నెలలు కొంచెం వాళ్ళకి జాతర పెట్టిన నాళ్ళు కూడా వాళ్ళు ఎటువంటి శుభకార్యాలు కానీ, పుట్టినరోజులు కానీ, పెళ్ళిళ్ళు కానీ అవి అలాంటివి ఏమీ కూడా వాళ్ళు చేసుకోరనమాట. మొన్న సంక్రాంతి టైంలో కూడా వాళ్ళు ఏమీ చేయడం అంటూ ఏమీ లేదు. ఇప్పుడు ఈ జాతరతోనే వాళ్ళకి ప్రారంభం అనమాట. ఇక ఈ జాతరతో అమ్మవారిని సాగనంపేస్తారు, వాళ్ళకి పూర్తిగా అయిపోతుంది. ఇదే చివరనమాట. లోపల బెడ్రూమ్లో కూడా బంధువులు అందరూ కూర్చొని మా చక్కగా ముచ్చటించుకుంటున్నారు. నేనైతే కనుక పిల్లనెత్తుకొని ఇంకా హాల్లోనే కూర్చున్నాను. అక్క యాపిల్స్ అవి ఇచ్చింది తింటున్నాను. మీకు ముఖ్యంగా ఈ మంచం చూపిద్దాం అనుకున్నాండి. ఒక వంద సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పట్టె మంచం అండి. నాకు పెళ్ళైన కాంచి నేను అక్కాల ఇంట్లో చూస్తున్నాను. వాళ్ళు అంతకుముందు ఎన్నో సంవత్సరాలంట. ఎంత స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇప్పుడైతే ఇలా కింద ఉంది కానీ అక్క ఇంతవరకు అయితే రాళ్ళు పెట్టి మన మంచం కింద రాళ్ళు పెట్టేవాళ్ళం కదా, అలా పెద్ద పెద్ద రాళ్ళు పెట్టి ఉండేది. ఈ మంచం ఎక్కాలంటే మనం ఒక స్టూల్ ఎక్కి ఎగిరి కూర్చోవాలన్నమాట. అంత ఉండేది, అంత స్ట్రాంగ్గా ఉంది. ఒకసారి చూడండి కోళ్ళు అవన్నీ కూడా. ఇప్పుడైతే కనుక అంత క్వాలిటీ అసలు మనం మెయింటైన్ చేయడం అది ఇంపాసిబుల్ అనమాట.
ఏమైనా చెక్క వాడాలంటే మనకు భయం వేసేస్తుంది అసలు చెదలు పడతాయేమో అని చెప్పని. బంధువులందరూ కూడా ఒక్కొక్కరు స్వామివారిని దర్శించేసుకొని అమ్మవారికి నమస్కారం పెట్టేసుకొని, ఇంకా మేము వెళ్ళిందే చాలా లేట్గా వెళ్ళాం కదండి. ఇంకా భోజనాల టైం అయిపోతుంది కూడా, ఒంటి గంట అంతా అయిపోయింది. ఎవరింటి ముందు చూసినండి పెద్ద పెద్ద పం పందిళ్ళు అనమాట. ఇంకా అక్క వాళ్ళు ఇంక ఇంటి ముందు అందరూ వాళ్ళ పక్కన ఇద్దరు బిల్డింగ్లు కూడా కింద వేశారు టెంట్లు. ఇంకా పైన అయితే చల్లగాలేస్తుందని సెకండ్ ఫ్లోర్లో ఒక గెస్ట్ రూమ్ ఉందనమాట. అక్కడైతే భోజనాలు ఏర్పాటు చేసుకున్నారు. అందరినీ భోజనాలకు రమ్మంటే ఇంకా అందరూ వెళ్ళినట్టున్నారు. నేను అక్కల వంటగది నుంచి వచ్చేసరికి ఎవరు లేరనమాట. సరే నన్ను రమ్మంటున్నారని చెప్పని నేను కూడా పైకి వెళ్ళిపోయానండి. ఇంకా కింద అయితే కనుక అక్కల అక్క ఒక్కదే ఉందనమాట, ఇంకెవరు లేరు. చూసారు కదా, పైన అయితే కనుక భోజనాలకు అన్నీ రెడీ చేసేసారు. అక్కలు ఇంట్లో వండినా కూడాను వెజ్ నాన్ వెజ్ రెండు కూడా క్యాటరింగ్ ఇచ్చారనమాట. ఎందుకంటే మాఘమాసం కదండి, దీంట్లో చాలామంది కూడా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉన్నారు. మాఘమాసం అంటే నెల రోజులు తినరు, కొంతమంది మాఘపు ఆదివారాలు కూడా తినరు కదండి. అందుకని ఇది పైన గెస్ట్ రూమ్ అనమాట. నేనైతే మనవరాలతో కూర్చొని ముచ్చటిస్తున్నాను. అలాగే మా వదినాల ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా తెలిసిన వాళ్ళు చక్కగా మాట్లాడేసాం. తర్వాత మేము కూడా భోజనాలు అన్నీ అయ్యేసరికి ఇంచుమించు మూడు ఎంత అయిందండి. ఇక బయట అయితే చల్లగాలి, పైన అలాగే ఉంది, కింద అలాగే ఉంది. ఇంకెవ్వరం లోపల కూర్చోలేదనమాట. ఇంకా ఏసీలు అవన్నీ ఎందుకు, బయటే కూర్చొని చక్కగా మాట్లాడుకుందామని అందరం బయట కూర్చొని చక్కగా ముచ్చటించుకుంటున్నాం అనమాట. ఇది జాతర అమ్మవారండి, మీ అందరికీ చూపిద్దామని చెప్పని ఫోటోలు అయితే కనుక షేర్ చేస్తున్నాను. మొన్న పడమర వీధి జరిగిన అమ్మవారు గంగానమ్మ తల్లి, ఈ జాతర అమ్మవారు వేషాలు అవన్నీ కూడా అంటే ఈ ఆదివారం ఉండదు, నెక్స్ట్ రోజు అనమాట సోమవారం ఇలాగా వేషాలు, తర్వాత కొర్రల బండిలో పంబరి వారు ఊరేగించడం, అంటే అమ్మవారి ప్రతిరూపంగా ఊరేగించడం అవన్నీ జరుగుతుంది. ఊరి పొలిమేర వరకు అలా తీసుకువెళ్ళి అక్కడ వదిలిపెడతారనమాట. చూసారు కదా ఎంత బాగా వేషాలు చాలా చాలా రకాలు పెట్టారండి. అసలు మనకి టీవీలోనూ లేకపోతే యూట్యూబ్లోనైతే కనుక మారి మోగిపోయిందనమాట చాలా బాగా. ఇంకా మా పిల్లల వాళ్ళు అయితే కనుక రెండో రోజు కూడా ఉండి ఇవన్నీ చూసి వచ్చారండి. నేనైతే ఇంటి దగ్గర ఇంకెవరూ లేరు కదా, అక్క వాళ్ళు కూడా అక్కడే ఉండిపోతున్నారని చెప్పని నేను ఆ ఈవినింగ్కి ఇంకొక వదినాల ఇంటికి, తర్వాత అక్క వాళ్ళ ఇంటికి ఇలా రెండు మూడు చోట్లకి అన్నీ తిరిగి వాళ్ళందరి దగ్గర పసుపు కుంకుమ తాంబూలం ఇవన్నీ తీసుకొని వచ్చాను. మీరు చూస్తున్నారు కదా, అదే కొర్రల బండి అండి, ఊరేగిస్తారనమాట అమ్మవారిని దాంట్లో పెట్టి ఆ అమ్మవారు అందరికీ కుంకుమ అవన్నీ ప్రసాదంగా ఇస్తారు. చూశారు కదా, అసలు జనం అయితే ఇసుక రాలట్లేదండి, రోడ్లన్నీ కూడా బ్లాక్ అయిపోయినాయి. అక్కలు సోమవారం నైట్ వచ్చారనమాట అక్కడి నుంచి. ఈ విధంగా అయితే కనుక నా జాతర ఏలూరు వెళ్ళి ప్రశాంతంగా హాయిగా తిరిగి వచ్చేసామండి. చాలా ప్రశాంతంగా జరిగిపోయింది కూడా.